इधर फिर तुम्हें भी
उनका कार्ड है, अरे उनका कार्ड है।
हाँ, खड़ो खड़ो, एकला खड़ो।
नहीं नहीं, वो काला ले, तुम जाओ, बाजू जाओ।
इधर भाई का, हाँ, तुम जरा खड़ो।
इनका नहीं है।
इनका भाई।
हाँ,
खुर्शीद।
खुर्शीद भी इनका।
हाँ, क्या बात तुम्हारा जो?
फोटो दूसरा। हाँ, मैं अभी तो नाम पुकार। हाँ? ఫోటో దిగాలి.
नीना।
రండి. ఇప్పుడు దీంట్లో దీని గురించి ఆ కార్డు తీసి ఈ కార్డు మార్చి ఇస్తా ఉండేది, దీని బెనిఫిట్స్, దీని మంచి చెడ్డ చెప్పండి అమ్మా, నేను కూడా చెప్తాను.
ఇప్పుడు గవర్నమెంట్ స్మార్ట్ రైస్ కార్డులు అని చెప్పింది. ఆల్రెడీ మీకు రైస్ కార్డ్స్ ఉన్నాయి. ఇవేంటంటే చిన్నగా ATM card సైజులో ఉంటాయి. ఇవి చినిగిపోకుండా మీకు భద్రంగా పెట్టుకోవడానికి QR కోడ్తో మీరు ఏదన్నా అని స్కాన్ చేసుకొని మీ రేషన్ కార్డ్ లొకేషన్ కానీ అవన్నీ తెలుసుకోవచ్చు. మీరు నెక్స్ట్ రేషన్ షాప్కి వెళ్ళినప్పుడు ఈ రేషన్ కార్డ్ నెంబర్ కొట్టి మీకు రేషన్ డ్రా చేసుకోవచ్చు అనమాట. దీని వెనకాల మీ పేర్లు, డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఇందులో ఏమన్నా ఒకవేళ ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా మీరేమైతే ఏమి ఇదవ్వద్దు. ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా అని మీరు సచివాలయానికి రండి. దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మేము కరెక్షన్స్ చేస్తాము. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ కానీ పేరు కానీ ఏమైనా తప్పు ఉన్నా కూడా అప్డేట్ ఈకేవైసీ చేసేస్తే మీకు ఆధార్ ప్రకారంగా అప్డేట్ అయిపోతుంది. తప్పు పడిందని మీరేం టెన్షన్ అయితే పడద్దు. రేషన్ కార్డుకి సంబంధించి ఏదన్నా కానీ, మీకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ, దీంట్లో ఏదన్నా డౌట్స్ ఉన్నా కానీ మీరు అడగచ్చు. ఈ కార్డ్ అనేది మీకు
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రొద్దుటూరు పట్టణంలోని 12వ వార్డుకు సంబంధించి ప్రభుత్వము రేషన్ కార్డుల మార్పు చేసి స్మార్ట్ కార్డులు అంటే ఈ కార్డులు స్మార్ట్ కార్డులు, పెద్ద కార్డులు తీసేసి స్మార్ట్ కార్డు తయారు చేసి వాళ్లకు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి సంక్షేమాన్ని అంటే పింఛన్ అయితేనేమి, ఇల్లు లేని ఇండ్లు ఇచ్చేదానికైతేనేమి, దీనిలో రేషన్ తీసుకునే దానికైతేనేమి, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ ఉపయోగించుకునే దానికైతేనేమి, ఎన్నో సంక్షేమాలు ప్రభుత్వం పెట్టేటి అన్ని ఉపయోగపెట్టుకునే దానికి ఇది రేషన్ కార్డ్, స్మార్ట్ కార్డ్. పెద్ద పెద్ద కార్డులు ఇస్తే పోగొట్టుకుంటున్నారు, చినిగిపోతున్నాయి. ప్రభుత్వం తరఫున వాళ్లకు ఉపయోగపడే విధంగా ఉండాలా, పేదలకు అన్ని రకాల వసతులు కల్పించాలనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ కార్డుల వసతి కలిగించి అందరికీ ఉపయోగపడే విధంగా చేయడం జరుగుతూ ఉంది. సచివాలయ సిబ్బంది పెట్టిన ప్రతి అప్లికేషన్ను కొత్త రేషన్ కార్డులు కావాలన్నా, కార్డులు మార్పిడి కావాలన్నా, ఇల్లు లేని వాళ్ళకు ఇండ్లు కావాలన్నా, సచివాలయ సిబ్బంది ద్వారా ప్రజలకు ప్రభుత్వం అందజేస్తూ ఉంది. మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా తెలుగుదేశం పార్టీ తరఫున మీకు అందవలసిన సౌకర్యాలు అయితేనేమి, మీకు రావాల్సిన బెనిఫిట్స్ అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి చేసేదానికి ప్రభుత్వానికి ఇటు సచివాలయ సిబ్బందికి మధ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేమంతా పనిచేస్తూ ఉన్నాము. కాబట్టి మీరందరూ ఈ కార్డును ఉపయోగపెట్టుకొని మీకు రేషన్ రాకపోతే దీంట్లో క్యూ ఉంది, కోడ్ ఉంది.
QR.
ఆ కోడ్ను చెక్ చేసినా మీకు మీ రేషన్ మీకు ఎప్పుడు వచ్చే విధంగా రేషన్ ఒకసారి ఇక్కడే తీసుకోవాలని లేదు. మీరు ఏదైనా ఊరికి పోతే ఆ ఊర్లో కూడా ఈ రేషన్ మీరు తీసుకోవచ్చు. వేరే వీధికి పోతే ఆ వీధిలో కూడా ఈ రేషన్ తీసుకోవచ్చు. ఇక్కడికే రావాలా ఇక్కడికే తీసుకోవాలనేది ఏం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మనకు కావాల్సిన వసతులన్నీ కల్పిస్తున్నారు. ఈ పేదవాళ్లకు వితంతు పింఛన్లు అయితేనేమి, వికలాంగుల పింఛన్లు అయితేనేమి, మా 60 సంవత్సరాలు నిండిన వాళ్లకు ముసలి వాళ్లకు పింఛన్లు అయితేనేమి, గతంలో 2000 ఉన్నది తెలుగుదేశం ప్రభుత్వంలో. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము 3000 చేస్తానని 250, 250, 250 ప్రకారంగా 4 ఏళ్ల తర్వాత 3000 చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి వాగ్దానం ప్రకారంగా ఒకటేసారి 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు ఈరోజు పేదలకు పింఛన్లు ఇస్తూ ఉన్నారు. వికలాంగులకైతే 6000 రూపాయలు ఇస్తూ ఉన్నారు. ఇంకా శాశ్వతంగా మంచంలో ఉండేటోళ్ళకైతే 15,000 రూపాయలు పింఛన్లు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు జగనన్న ఇల్లు కట్టిస్తామని మన రాచమల్లు ప్రసాద్ రెడ్డి ప్రొద్దుటూరు ఎమ్మెల్యే ఆయన 2 సెంట్లు స్థలం ఇస్తూ ఇండ్లు కట్టించి బీగం ఇస్తామని అబద్ధం మాటలు మాట్లాడి ఎమ్మెల్యే అయినాడు. దాని తర్వాత ఎక్కడో 5-6 కిలోమీటర్లు 10 కిలోమీటర్ల దూరంలో పేదలకు స్థలాలు 1 సెంటు స్థలం ఇచ్చి 35,000 రూపాయలు డబ్బు తీసుకున్నాడు. వాళ్లకు కూడా వసతులు కల్పించిన ఇండ్లు ఒక్కళ్ళు కూడా కేటాయించలే. అవన్నీ తీసేసి మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, ఆ పక్క పవన్ కళ్యాణ్ గారు, ఈ పక్క చంద్రబాబు గారు, వీళ్ళందరూ కలిసి 2 సెంట్ల స్థలం ఇవ్వాలనే తీర్మానం చేసి ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఇప్పుడు ఉండే ప్రభుత్వానికి ఆశీర్వదించాలా, ఇప్పుడు ఉండే ప్రభుత్వం వైపు మీరంతా ఉండాలా, మీకు కావాల్సిన సౌకర్యాలు కూడా చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తానమ్మా. ఈ డీలరు మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా ఉన్నాం కాబట్టి మీ వీధిలో ఉండే డీలరు మమ్మల్ని పిలవడం జరిగింది. అందుకని ఉండే విషయాలు మీకు చెప్పి మీకు ఏదైనా అవసరాలు అయితే మీకు ఎవరన్నా ఈ సచివాలయ సిబ్బంది కానీ డీలర్ కానీ ఇంకా ఇంకా ప్రభుత్వ ఉద్యోగులు మీకు ఏమైనా ఇబ్బంది పెడితే మా ద్వారా, మేము తెలుగుదేశం పార్టీ మా అధికారం ఉంది కాబట్టి, మా గవర్నమెంట్ ఉంది కాబట్టి మేము వాళ్ళకు చెప్పి చేయిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.